అహల్యబాయి హోల్కర్ త్రిశతాబ్ది జయంతి ఉత్సవాలు. అహల్యబాయి హోల్కర్ త్రిశతాబ్ది జయంతి ఉత్సవాలను మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు నిర్వహించనున్నారు. ధార్మిక స్థలాలను పునర్నిర్మించి అణగారిన వారి ఆర్థిక స్వావలంబన కోసం తీవ్రంగా కృషి చేసిన అహల్యాబాయి గురించి సమాజానికి పెద్దగా తెలియదు. ఆమె పాలనకు సమాజంలోని అన్ని వర్గాల అభివృద్ధి, భద్రతా గౌరవాన్ని కల్పించే సామరస్య ఆధారిత దార్శనికతే పునాది. కేవలం రాజ్యం, పాలనా వ్యవహారాలకే పరిమితం కాకుండా అహల్యాబాయి దేశవ్యాప్తంగా ఉన్న ఆలయాలలో ధూపదీప నైవేద్యాలు, ఆర్థిక నిర్వహణ కోసం ఏర్పాట్లు చేశారు. శంకర భగవానుడి ప్రతినిధిగా పాలన సాగించిన ఆమె రాజముద్ర శంకర ఆజ్ఞావరుణ్, అంటే శంకరుని ఆజ్ఞ మేరకు దండయాత్రకు వచ్చిన ముష్కరులు ధ్వంసం చేసిన ఆలయాలను ఆమె పునరుద్ధరించారు. ఉత్తరాన బద్రీనాథ్ నుంచి దక్షిణాన రామేశ్వరం వరకు, పశ్చిమాన ద్వారకా నుంచి తూర్పున పూరి వరకు ఆమె అనేక ఆలయాలను పునరుద్ధరించారు. దండయాత్రల కారణంగా ప్రాచీన కాలం నుంచి సంప్రదాయంగా వస్తున్న పుణ్యక్షేత్రాలు పునరుద్ధరింపబడగా తీర్థయాత్రికులు ఆమె కృషితో ఊపిరి పీల్చుకున్నారు. ఆమె చేసిన మహత్తరమైన కృషి కారణంగానే పుణ్యశ్లోక బిరుదాంకితురాలయ్యారు. దేశవ్యాప్తంగా గల ఈ పవిత్ర ప్రదేశాల అభివృద్ధి ఆమెకు జాతీయ దృష్టిని ప్రతిబింబిస్తుంది. అహల్యాబాయి గురించి దేశవ్యాప్తంగా అవగాహన కల్పించే ఉద్దేశంతో పనులు ప్రారంభమయ్యాయని సర్ కార్యవాహ దత్తాత్రేయ హోస్బలే తెలిపారు. ఈ సందర్భంగా జరుగుతున్న అన్ని కార్యక్రమాలలో స్వయం సేవకులు, దేశవాసులందరూ పాల్గొనాలని వారు పిలుపునిచ్చారు. అహల్యాబాయి చూపిన నిరాడంబరత మార్గాన్ని అవలంబించడం, సచ్చీలత, ధార్మిక భావాలు, జాతీయతను అనుసరించడమే అహల్యాబాయికి నిజమైన నివాళి అని వారన్నారు.